అందరికీ నమస్కారం. ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. జుట్టు ఊడిపోకుండా అలాగే చిన్నపిల్లలకు కూడా తెల్ల వెంట్రుకలు ఉంటూ ఉంటాయి కదండి. ఈ రెమెడీ కనుక నెల రోజులు వాడితే మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. మెంతులు అలాగే కరివేపాకు కూడా మన జుట్టు పెరుగుదలకు అలాగే ఊడిపోకుండా ఒత్తుగా ఉండడానికి, నల్లగా రావడానికి ప్రధాన పాత్ర పోషిస్తాయి. స్టవ్ పైన పెనం పెట్టుకుని మెంతులను వేసుకుని 5 నిమిషాల పాటు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా చిటపట్లాడినప్పుడు తీసి పక్కన పెట్టుకోండి. మంచిగా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకును తీసుకుని అది మనకి ఆకులు అనేవి పచ్చిగా లేకుండా డ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. చూసారు కదండి, చేత్తో మనం ఇలా అన్నప్పుడు పొడి అయిపోయేటట్లు వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని తీసుకుని పక్కన పెట్టుకుని ఒక మిక్సీ గిన్నె తీసుకుని మెంతులు అలాగే కరివేపాకును కూడా మిక్సీ పట్టుకోవాలి. ఈ పొడిని మనం స్టోర్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకైతే చాలామంది చేసే తప్పేంటో మీకు చెప్తాను. అయితే ముందుగా ఒక సీసా తీసుకుని లేదా బౌల్ అనేది తీసుకొచ్చండి. అందులో నేను ఇంటి దగ్గర ఆడించిన నూనెని తీసుకున్నాను. ఆ నూనెలో ఈ పొడిని వేసుకుని మనం కలుపుకున్నట్లయితే అది చక్కగా మంచి కలర్ వస్తుంది, అలాగే తేరుకుంటుందండి. అలా పెట్టుకున్నా పర్వాలేదు, లేదా కలుపుకుని మన పొడితో పాటు పెట్టుకున్నా పర్వాలేదండి. ఇది నూనె మాత్రం మనం కాయకూడదండి. ఈ కాయడం వల్ల చాలా మందికి జుట్టు ఊడిపోతుంది. సో మన రెమెడీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.